TH94 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎంపీటీ హాల్లో ప్రభుత్వ పథకాలకు, మనోహరన్న పాలనకు ఆకర్షితులై మున్సిపల్ 23వ వార్డు బీఎస్పీ పార్టీ నుండి దాదాపు 100 మంది తన అనుచరులతో దొరశెట్టి సత్యమూర్తి కాంగ్రెస్ పార్టీలో తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి సమక్షంలో చేరారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దొరశెట్టి సత్యమూర్తి కార్యకర్తలకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో అందరూ కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ జెండా ఎగరవేయాలన్నారు. పార్టీలో చేరిన దొరశెట్టి సత్యమూర్తి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పాలన, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అభివృద్ధికి ఆకర్షితమై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తాండూరు మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోళ్ల బాలరెడ్డి, సీనియర్ నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రవూఫ్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, మాజీ డీపీసీ సభ్యులు పట్లోళ్ల నరసింహులు, వడ్డే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు పట్లోళ్ల నీరజ బాలరెడ్డి, జుబేర్ లాలా, ప్రభాకర్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి, యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు బంటు వేణుగోపాల్, వార్డు ఇన్ఛార్జ్ భరత్ రెడ్డి, నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరం కలిసి చేసుకుంటాం. కలిసి ఈ వార్డు వరకు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని అందిస్తామన్నా ఈసారి మీకు తప్పకుండా. ఇప్పటివరకు అయితే అందరం కలిసికట్టుగా ఎవరికి ఏదే భేదాలు ఏం లేకుండా అందరం కలిసికట్టుగా పని చేసుకుంటామన్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ఏమైతుందంటే స్టార్ట్ చేస్తే ఆపడం కష్టమవుతుంది. అందుకే ఒకటి రెండు మాటలే చెప్పి ముగిస్తాను. గత 5 సంవత్సరాల కిందట ప్రభుత్వం ఉండింది. నేను కూడా ఒక నామినేటెడ్ పొజిషన్లో ఉన్నా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరిగిందో కానీ తాండూరులో మాత్రము ఎత్తిపోతల పథకము నిత్యంగా జరిగింది. 5 సంవత్సరాలు ఎత్తిపోతల పథకమే జరిగింది ఇక్కడ. కాబట్టి మనోహర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక చేంజ్ గుర్తు పెట్టాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నప్పుడు ప్రభుత్వ పథకాలు మారుతూ ఉంటాయి. డెవలప్మెంట్ నాయకుని సమర్థతను బట్టి కొత్త కొత్త పథకాలతో పాటు లోకల్ డెవలప్మెంట్ కూడా జరుగుతూ ఉంటుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది, మనమందరం అబ్జర్వ్ చేయాల్సిన ఒక విషయం చెప్పి ముగిస్తాను. ఏంటంటే మనోహర్ రెడ్డి గారు తాండూరులో ఎమ్మెల్యే అయిన తర్వాత తాండూరు ప్రశాంతం అయిపోయింది. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయికి రావాలి అంటే, అభివృద్ధి జరగాలంటే మళ్ళీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరు ఉండాలి, కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఉంటేనే అభివృద్ధి ఫలితాలు అందుతాయనే విషయం తెలియజేయాలని తెలుస్తూ, ముఖ్యంగా ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి మా తమ్ముడు సత్యంకు అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
తర్వాత మరి ఆయన బిఎస్పి నుండి ఈరోజు ఇంతకుముందు పెద్దలు నరసింహ చెప్పినట్టు మరి పార్టీ కార్యక్రమాలకు, మనోహరన్న చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలకు తిరిగి రావడం జరిగింది. సత్యమూర్తి అన్నకు నా తరపు నుంచి కూడా స్వాగతం పలుకుతున్నాను అన్న. పీరియడ్ లోపల రోహిత్ రెడ్డి చేసిన 5 సంవత్సరాల పీరియడ్ లోపల ఏ ఒక్క ఊరైనా పర్లేదు తాండూరు నియోజకవర్గంలో మేము 18 నెలలే పనిచేసినాం. తాండూరు నియోజకవర్గంలో మీరు 5 ఏళ్ళు పనిచేసిండ్రు. మీరు 5 ఏళ్ళలో ఏ ఒక్క ఊరికి ఎన్ని లక్షలు పనిచ్చిండ్రు, మేము 18 నెలల్లో ఎన్ని లక్షలు పనిచ్చినాం, దానికి సవాల్ చేస్తున్న స్టేజ్ నుంచి మీరు ఎవరైనా రావచ్చు. నేను తీసుకొస్తా టాటా, మీరు తీసుకురండి, దానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏదో ఒక కళ్ళబొల్లి మాటలు మాట్లాడకండి. 6 గ్యారంటీలు ఎక్కడున్నాయని అంటున్నారు. చూడండి, బస్సుల్లో టికెట్లు తీసుకుంటున్నారా, ఆడపిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారా తెలుసుకోండి. మీరు కళ్ళున్న కబోదులా ఏది అసలు అర్థమైతలేదు. కరెంటు 200.
తెలియగానే ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు మేము కష్టపడ్డ మాటలు మాత్రమే గుర్తున్నాయి. ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిండ్రు అని హేళనగా మాట్లాడినా కూడా మేము తట్టుకొని మనోహర్ అన్నని గెలిపించడం జరిగింది. సర్వే సర్వే అని చెప్పేసి 3 పంగనామాలు అయితే మాకు పెట్టడం జరిగింది. వాళ్ళు ఓడిపోవడము, వేరే వాళ్ళు గెలవడము జరిగింది. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను, వాల్మీకి నగర్లో ఖచ్చితంగా కౌన్సిలర్ గెలుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీలో ఉండి మళ్ళీ బీఎస్పీలోకి మారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రీజాయిన్ అవుతున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు మీ సేవలు కూడా పార్టీకి అవసరము, ఆ పార్టీకి బలోపేతానికి మీ సేవలు అవసరము. మీ ఫ్యామిలీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీ పార్టీ మీ సేవలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఎదురు చూస్తుంది. అలాగే ఇప్పుడు అందరూ చాలామంది చాలా స్పీచ్ ఇచ్చారు. వాస్తవ పరిస్థితుల్లోకి రండి. మీరు వాస్తవ పరిస్థితుల్లోకి రాకుంటే 100% మళ్ళీ మన పైన శటకం పడుతుంది. లాస్ట్ 1985 నుంచి లాస్ట్ ఎలక్షన్స్ వరకు కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక్కసారి మా కౌన్సిల్లో ఫుల్ మెజారిటీ వచ్చింది, నారాయణరావు గారి పీరియడ్. అది కూడా మా ఇర్ఫాన్ బాయ్ టాస్లో గెలిస్తే మెజారిటీ వచ్చింది. రైట్? అట్లా మీరు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలవని వాళ్ళు 10 పైన ఉన్నాయి. ఈ రోజు వరకు పోనీ కాలేదు. లాస్ట్ టైం మా మేడం కంటెస్ట్ చేసినప్పుడు మా వార్డు ఫస్ట్ టైం, అది లాస్ట్ టైం. మళ్ళీ ఆడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవలేదు. అట్లా కాంగ్రెస్ పార్టీ గెలవని వార్డులు చాలా ఉన్నాయి. ఈ 23 వార్డులు కూడా ఇంతవరకు ఎప్పుడు కాంగ్రెస్ గెలవలేదు. కాబట్టి మీరు చెప్తున్నాను, ప్రజల్లోకి రండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల నుంచి ప్రజలకు కావాల్సిన సేవ అవన్నీ చేయండి. మీరు ఏం చేస్తారో తర్వాత ఇక్కడ స్పీచ్లు ఇచ్చేసి ఇంట్లో పోయి కూర్చుంటే పనులు కాదు. మీరు చేతన సహాయం చేయండి, 100% ప్రజల్లో ఉండండి. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ, మనం ప్రజలకు కావాల్సిన అవసరాల గురించి కానీ డెఫినెట్గా మీరు చేస్తేనే మీరు అది రాజకీయాల్లో మనుగడ సాధిస్తారు, విజయం సాధిస్తారు, కౌన్సిలర్లు అవుతారు అని. అలాగే ఇప్పుడు మండలాల వ్యవస్థలు అయినప్పటి నుంచి కూడా యామల్ మండలం మేమే కాంగ్రెస్ పార్టీని యామల్ మండలం చైర్మన్ కూర్చోబెట్టినాము. ఇంకా తాండూరు మండలం ఇంకా పెండింగ్ ఉంది. ఈ అవకాశం తాండూరు మండలం తీసుకోవాలని కూడా నేను సభాముఖంగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఎట్లాగూ ఇప్పుడు మీరు అనుకున్నంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి లేదు కాబట్టి మనం అందరము పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఆ కార్యక్రమాలు అందరూ మనం తీసుకుపోతేనే మనము సక్సెస్ అవుతాం, లేకపోతే సక్సెస్ మాట చాలా దూరం ఉంటుంది. మీరు ఓన్లీ స్టేజ్లోకి ఉపాసన చేస్తే మాత్రం పనులు కావు. డెఫినెట్గా.
లో జాయిన్ అవుతున్నారు ఈరోజు పెద్ద ఎత్తున. ఇంతకుముందు చాలా రోజుల నుంచి ఆయన నాకు పరిచయం. ఈ కార్యక్రమానికి మన మాజీ కౌన్సిలర్లు, మార్కెట్ కమిటీ, నేను స్థానికంగా చెప్పగలుగుతాను, మన ఎమ్మెల్యే గారు రాత్రి పగలు పనిచేసి ఏదో విధంగా ఈ తాండూరును డెవలప్ చేయాలి, ఎంతో పనులున్నాయి చేయడానికి. పోయిన 10 సంవత్సరాలు కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఎట్లా చేయాలి, ఏం చేయాలి? టౌన్లో మున్సిపాలిటీ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కొట్లాటలే ఇట్లనే ఉన్నది. మోరీలు లేవు, ఒక సిస్టమ్ లేదు, రోడ్లు లేవు. రెండు కళ్ళు ఉంటే కనిపిస్తాయి, గుడ్డోళ్ళకి కనిపించదు. అది చిలకవాగు బ్రిడ్జ్ మన కొడంగల్ మార్గంలో ఓవర్ బ్రిడ్జ్ దిగంగానే గ్రీన్ సిటీ దగ్గర ముందరుండి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు వాళ్ళకి హ్యాట్సప్ చేయాలి. పోలీసు వాళ్ళకు కూడా ముందరుండి ట్రాఫిక్ డైవర్ట్ చేసి ఆడ బ్యాక్ వాటర్ అక్కడికి వెళ్ళి గ్రీన్ సిటీ వైపు అటు మార్కండేయ టెంపుల్ కూడా మొత్తం షాయిపూర్ నీళ్లు నిండిపోతే వాళ్ళు కష్టపడి రాత్రి పగలు ఆడనే బండ్లు ఆగితే కూడా ట్రాఫిక్ను కంట్రోల్ చేసి మొత్తం నీళ్ళు ఆగకుండా ఇమీడియట్ అది ట్రాఫిక్ కూడా అడ్డుకోకుండా మొత్తం పాస్ చేసిండ్రు. ఎమ్మెల్యే సాబ్ నేను అనుకుంటా బ్రిడ్జ్ తొందరగా పూర్తి చేయాలి. 4-5 సార్లు విజిట్ చేసినాం. నిన్న కూడా బ్రిడ్జ్ కూలిపోతే అక్కడ కూడా పోయి ఇమ్మీడియట్గా ఆ సంబంధిత ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేసిండ్రు. ఈ రోజు రేపు వచ్చి వాళ్ళు కూడా అది చూస్తారు. రేపు డిప్యూటీ సీఎం గారు వస్తే 7.5 కోట్లతోటి మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్.
ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎందుకు అవుతుందంటే ఎదుట పార్టీ వాళ్ళకి తెలవాలి, కాంగ్రెస్ పార్టీ ఈ అభివృద్ధి వలన పెట్టిన స్కీమ్స్ అన్నీ రోజు రోజుకు అవుతున్నాయని చెప్పి ఆ పార్టీలు ఉంటే గెలవమని చెప్పి మా పార్టీలో జాయినింగ్ కావడం జరుగుతుంది. దీంతో పాటు నిన్న కొందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అయ్యా బాబు, మీరు మార్కెట్ కమిటీ గురించి శిలాపలక వేస్తే అదే రోజు రాత్రి కొలగొట్టిండ్రు. మా ఊళ్ళంతా ఒకటే, సీనియర్లు జూనియర్లు అంతా మనోరన్న కిందనే పనిచేస్తున్నాము. మాకు ఎక్కువ లబ్ధి చెందేది మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. మా లీడర్లతోనే పని చేయించుకుంటున్నారు. మీ ఆ స్టేజ్ మీద ఆ స్టేజ్ ముందర ఉన్న వాళ్ళు ఎంతమందో మీ ఆత్మతోనే మీరు ఆలోచన చేసుకోండి. మా వాళ్ళు ఎక్కడ నారాజ్ అయితలే, మేము కలిసికట్టుగా ఉన్నాము. హెల్త్ విషయం వస్తే ఇంతకుముందు మన తాండూరులో ఒక ఇది లేకుంటే ఏమంటాం ఐసి వాడు లేకుండే అది గిట్ట మొన్ననే శాంక్షన్ చేసి పెట్టిండు. దాంతోపాటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎలక్షన్ ముందర మాట్లాడారో అదే విధంగా మన బీద పిల్లల్ని చూసి ఆ గవర్నమెంట్ స్కూల్ పోతుండని చెప్పి అక్కడ టాయిలెట్స్ లేకుండే, వాటర్ ఫెసిలిటీస్ లేకుంటుండే, ఏం లేకుంటుండే. దాంతోపాటు మన ఐకేపీ సెక్షన్ వాళ్ళకి ఇచ్చి అక్కడ టాయిలెట్స్ అవన్నీ చేపించడం జరిగింది. దాంతోపాటు మనం మొన్న స్కూల్ స్టార్ట్ కాగానే పిల్లలకు స్కూల్ స్టార్ట్ కాకముందే పిల్లలకు డ్రెస్సులే కానీ బుక్స్లే కానీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుందని కొత్త అవి ఏమంటావు వంట సామాగ్రిలు గిట్ట ఇవ్వడం జరిగింది. మీరు ఏ విషయంలో మాతో మాట్లాడతారో మాట్లాడండి. మీరు ఏ విషయంలో ఏ డిపార్ట్మెంట్లో అవుతారా ఎక్కడ.
क्योंकि हम लोगों ने इससे पहले 5 साल पहले भी काम किया है साथ में और उन्हें अच्छा से अच्छा पोस्ट भी दिए थे, जो कि ब्लॉक प्रेसिडेंट दिए थे। लिंगत अली रवि गाరు बना लोगों से फिर एक बार तांडूर की जो हालचाल है उसे 5 साल पहले से लेके आना चाह रहा हूँ। लास्ट इलेक्शन में सिर्फ और सिर्फ उनकी रूलिंग में एक ही काम चलता था, गोलाचूर कट्टा रहता था, इंदिरा नगर के कोनों में जो वही रहता था, हर जगह क्या रहता था, यंगस्टर्स को पूरा को खराब कर दिए थे तांडूर में। पूरे बच्चों को क्या करे, शराब पिलाना, बिरयानी खिलाना, गांजा पिलाना, ड्रग्स, यही काम करे थे। मनोहर रेड्डी साहब आने के बाद ही आप आज जाके देख सकते हैं, गोलाचूर के पीछे टैंक बंड पूरा क्लीन, नहीं तो वहाँ पूरे बाटा मिलते थे। आज गांजे के लोग फिरते रहते, रोडों पे काम आदमियाँ पड़े हुए रहते थे। आज सबसे पहला अच्छा काम जो किया है मनोहर रेड्डी साहब ने, ये टोटली जो है ना ड्रग्स के काम, जो शराब के काम, जो जितने भी गांजे के है, ये टोटली पूरा को टाइट कर दिए। आज हमारी पुलिस इतना टाइट कर रही है, जहाँ भी अगर दिखा पहले पकड़ के अंदर डाल रहे। तो मैं हमारे मनोहर साहब का सबसे पहले शुक्रिया अदा करना चाहता हूँ तांडूर को डेवलप करने के लिए। हमारे इंदिरा मैडम जो बोले, सबसे पहले रोटी कपड़ा मकान, ये तीन चाहिए डेवलपमेंट के लिए। रोटी के लिए जॉब लगा रहे, कंटिन्यू जॉब लेने चल रहे। इससे पहले भी एक जॉब मिला चला, परसों भी जो है ना 2000 के आदमी के ऊपर जॉब दिलाए, जॉब का हो गया। कपड़ा मकान, मकान के लिए इंदिरा इल्लू कंटिन्यू जो है ना ऑलरेडी हर मंडल में दे रहे हैं। टाउन में भी बहुत जल्दी चालू होने वाला है, विद इन 1 वीक में जो है ना ये इंदिरा इल्लू का भी काम चालू हो रहा है। और कोई भी जिसके पास प्लाट है, जो घर नहीं है, वो आज भी जो है ना अप्लाई कर सकते हैं, वो हमारे पास लाके दे सकते हैं या एमएलए साहब को दे सकते हैं, या हमारे वार्ड के इंचार्ज जो भी है, यहाँ पे वार्ड नंबर 23 के इंचार्ज माधवी मैडम है और हमारे भरत भाई है और हमारे आने वाले सत्यमूर्ति अन्ना भी है। ये सबसे आप लोग मिल सकते हैं। खास करके आप लोगों से बात करने का यही ये है, तांडूर को डेवलपमेंट करने के लिए మూర్తి గారు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు, welcome చేయండి, చప్పట్లు welcome చేయాలి.
అన్నా ఆనందమన్నా అన్నా.
వస్తామయ్య వందనాలు, అరే వందనాలు, వందనాలు, వందనాలన్నా దొరశెట్టి సత్యమూర్తి వందనాలు, దొరశెట్టి సత్యమూర్తి వందనాలన్నా. గెలుపే నీ బాట పట్టిరా, ఈ సమాజము నిన్ను కోరెరా. గెలుపే నీ బాట పట్టిరా, ఈ సమాజము నిన్ను కోరెరా. చేతి గుర్తు కోటు వెయ్యరా, కాంగ్రెస్ పార్టీ జెండా మన పేద ప్రజల కండ, తాండూరు గడ్డ నిండా ఎగరాలి. పరిశుభ్రత పారిశుద్ధ్యం మన వార్డులోన ప్రగతి జెండా. పరిశుభ్రత పారిశుద్ధ్యం మన వార్డులోన ప్రగతి జెండా.
तालियों से कीजिए क्लैप्स। Thank you.
23వ వార్డు వాల్మీకి నగర్లో సత్యమూర్తి గారు బిఎస్పి పార్టీ నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరడం ఈ కార్యక్రమానికి.
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విచ్చేసిన నా వారి కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. తాండూరులో ప్రధాన సమస్య అయినటువంటి రోడ్లు గత అనేక సంవత్సరాలుగా ఆ రోడ్ల గురించి అనేక చూస్తే ఎటు వెళ్ళినా నాలుగు దిక్కులా ఎటు వెళ్ళినా గుంతలమయమైన రోడ్లు. ఆ రోడ్లలో చాలా మంది యాక్సిడెంట్ అయి చాలా మంది ప్రాణాలు కోల్పోవాల్సింది మనం చూసినాం. అలాంటి ప్రధానమైన సమస్య ఈరోజు మన ఎమ్మెల్యే గారు కావడం, మనోహరన్న ఎమ్మెల్యే గారు కావడం త్వరితగతిన ఈరోజు అన్ని దిక్కులా చూస్తూ ఉంటే మనం రోడ్లు కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. వాటన్నిటిని మనం చూస్తూ ఉన్నాం. అన్న, ఇంకా కొన్ని కార్యక్రమాలు కొంచెం స్లో జరుగుతున్నాయి, వాటిని శరవేగంగా చేయాలని అందరి నుంచి అన్నను వేడుకుంటా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే పేదలకు ఏం చేస్తుంది, వాళ్ళ ఇంటి సమస్యలు ఏంటివి అని ఇంట్లో వ్యక్తుల్లాగా ఆలోచన చేసి ఈరోజు పేద ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి కార్యక్రమాలను చూపెడతా ఉంది. ఈరోజు మహిళలకు బస్సు సౌకర్యం అయితేనేమి, ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దాని అన్నిటిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ ప్రాంత సీఎం ఉన్నా ఆ ప్రాంతానికి అభివృద్ధి చేసుకుంటూ మన ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతంగా ఈరోజు మనం చేసుకున్న పరిస్థితి మనది. దానికి కారణం ఎవరంటే దానికి కారణం మనమే. ఈరోజు ఒక మనకు సదా అవకాశం దొరికింది. మన ప్రాంత వ్యక్తి, మన జిల్లా వాసి, మన పక్క ఉన్న కోడంగల్ నియోజకవర్గ వ్యక్తి మన రాష్ట్రానికి రాజు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, ఒక ఫంక్షన్ లో ఓకే వడ్డించేవాడు మనోడైతే మనకు రెండు బుక్కలు ఎక్కువ వస్తాయి అన్నట్లు. కాబట్టి మన ప్రాంత, మన జిల్లా వ్యక్తి మనకు సీఎం ఉన్నాడు. కాబట్టి ఆయనను పార్టీలకు అతీతంగా, ఈ రోజు పార్టీలకు అతీతంగా మళ్ళీ మనం ఎందుకు చెప్తా ఉన్నానంటే మన ప్రాంత వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు, పార్టీలకు అతీతంగా మనం ఆయనను సమర్థించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తులైనా, ఏ నాయకులైనా వాళ్ళ ప్రాంత అభివృద్ధి, వాళ్ళ వ్యక్తుల అభివృద్ధిని కోరుకుంటారు. అలాగే ఏ పార్టీ వ్యక్తి అయినా ఈ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సమర్థించవలసిన అవసరం ఉన్నది. వాళ్ళ ప్రభుత్వానికి 100కు 100% 100 మార్కులు వేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన ప్రాంత ముఖ్యమంత్రి ఉంటే మనకు అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు జిల్లాలో ఎక్కడ పోయి చూసినా ఈ రోజు మనం అభివృద్ధి చూస్తా ఉన్నాం, రోడ్లు చూస్తా ఉన్నాం, అనేక కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. వాటి అన్నిటినీ అభివృద్ధిని మనం అందరం కూడా ఆశీర్వదించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు అన్న వాల్మీకి నగర్లో నేను గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మమేకమై ఉన్నానన్న. ఈరోజు యువత పెద్ద ఎత్తున ఎందుకో తెలియదు కానీ 10వ తరగతి ఇంటర్మీడియట్ వరకే వాళ్ళ చదువును ఆపేసి ఉన్నత స్థాయికి చేరుకోలేకపోయినన్నా అలాంటి యువతకు మనం ప్రోత్సాహం కల్పించవలసిన అవసరం ఉన్నదన్న. మన ప్రభుత్వం ద్వారా కానీ, మన ఏదైనా మన ట్రస్ట్ ద్వారా కానీ యువత పెద్ద ఎత్తున ఏ పని లేకుండా చాలా మంది యువత ఉన్నారన్న, వారికి మనం అండగా ఉండవలసిన అవసరం ఉన్నదన్న. అలాగే మహిళలు కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, కోటి మంది మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అలాంటి కోటీశ్వరులను మహిళలను చేసే కార్యక్రమంలో మా వాల్మీకి నగర్ ఆడపడుచులను కూడా భాగస్వాములు చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నామన్నా. అలాగే ఈ మధ్యలో చెరువెంటీశ్వరుని గుడి అక్కడక్కడ వెళ్తే కొన్ని సమస్యలు వినబడతా ఉన్నాయి అన్న. ఈ నల్లలైతే ప్రతి ఇంటికి అంటున్నారు, కానీ నల్ల గుంత కొట్టడానికి మేము పైసలు ఇచ్చినాం, నల్ల పైపులు వేయడానికి పైసలు ఇచ్చినాం, అయినా మాకు కలెక్షన్ ఇస్తలేరు అన్న అని చాలా మంది చెప్తా ఉన్నారు. ఇంకా ఆ వెనుక ప్రాంతంలో చెరువెంటీశ్వరుని గుడి అంటాం కదా మనము, అక్కడ వెనుక ప్రాంతంలో చాలా మందికి ఇంకా నల్లలు లేవన్నా, వాటన్నిటిని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నామన్నా. రాబోయే రోజుల్లో ఈ వార్డులో మాధవెక్క, భరతు, మిగతా నాయకులందరినీ కలుపుకొని వార్డులో ఉన్న ప్రతి సమస్యను కూడా మనోహరన్న సహకారంతో వార్డులో ఏ సమస్య లేకుండా కరెంటు కానీ నీళ్లు కానీ ఏ సమస్య ఉన్నా త్వరితగతిన ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మీ అవకాశం మా ప్రజలపైన ఉండాలని ఒకసారి అభ్యర్థిస్తూ, అలాగే.
సత్యమూర్తి గారికి, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి సోదరునికి, సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం. సత్యమూర్తి కొత్త కాదు. సత్యమూర్తి అంటేనే గత 20-30 సంవత్సరాల నుంచి వారికి మాకు దగ్గరి సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. వారు ఏ విధంగా పోయిండో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫాదర్ గారి నుంచి కూడా ఒక లాయలిస్టు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే సోదరుడు వెంకటేష్ చెప్పిండు, కమతం రామరెడ్డి గారికి ఉన్నటువంటి ఒక 4-5 మందిలో ఒక మంచి వ్యక్తి ఎవరంటే నాచారం చంద్రశేఖర్ అంటేనే అంత నమ్మకమైనటువంటి వ్యక్తి. వారి అడుగుజాడల్లో నమ్మకంతోని ఆ రోజే పిఎస్సి చైర్మన్గా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవికే వన్నె తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదరు. నాకు చాలా నేను దగ్గరుండి చూసిన వారే కానీ వారి కుటుంబ సభ్యులు అది గుర్తించి వీళ్ళ అన్నకు ఇప్పటికే మనం టెంపుల్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పరిగిలో కూడా వాళ్ళు ఇప్పటికీ కాంగ్రెస్ జెండానే మోసి కాంగ్రెస్ అంటేనే మా ప్రాణం అని చెప్పి చెప్పుకున్నటువంటి వ్యక్తులు. దాంట్లో తను ఒక్కడే ఒక 5-6 నెలలు ఏ విధమైన ఉద్దేశంతో పోయిండో కానీ వాళ్ళ క్లాస్మేట్ అని పోవడం జరిగింది. ఆ రోజు ప్రవీణ్ కుమార్ గారి ఆశయాలతోనూ ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తి క్యాండిడేట్ తన క్లాస్మేట్ కావడము పోవడం జరిగింది. మళ్ళీ నా సొంత ఇంటికి వస్తే మా సొంత ఇంటికి వచ్చినట్లుంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పడం ఇప్పుడే వారికి ఆహ్వానించుకుంటూ మా ధర ఇప్పుడు కూడా మన దగ్గర కొత్త పాత అని చెప్పి ఒకటి చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఎవ్వరు కూడా దాంట్లో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులే కావాలా. తప్పకుండా పాత వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని చెప్పి ఎక్కడ కూడా పాత వాళ్ళకి అన్యాయం జరగకుండా కొత్త వాళ్ళని కూడా వారికి సమాజంలో ఉన్నటువంటి గుర్తింపుని ప్రోత్సహించుకుంటూ వాళ్ళని గుర్తించి వారికి కూడా తప్పకుండా సరైనటువంటి గౌరవము ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పి కూడా వేదిక ద్వారా కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ నేను మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దయచేసి ఆ విధంగా ఆ విషయాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకొస్తే కొంతమంది ఇప్పుడే మా సోదరి చెప్పింది నిర్ణయ, కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు తన ఇప్పుడు పనిబాట లేదు, వాళ్ళకి ఎవడు కూడా లేడు. ఇప్పుడు నామినేషన్ వేద్దామంటే వాళ్ళ కార్యకర్తలు కూడా దొరికే పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఉరుకులాడుతూ ఉన్నారు. ఇప్పుడు మన దాంట్లో చిచ్చు పెట్టడానికి, అరే మీరు నిన్నొచ్చినోనికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పి పాత వాళ్ళకి చెప్తా ఉన్నారు. అరే పాత వాళ్ళకే ఇది చేస్తున్నారు, మీరు కొత్తగా పోయి ఏం చేస్తున్నారు అని ఉన్నప్పుడు నేను ఆకాశం ఇంటి లేపుకుంటుంటే, నేను నెత్తి మీద కూర్చొని పెట్టుకుంటుంటే మీరు వేడున్నామని చెప్పి వాళ్ళకి నేర్పుతా ఉన్నారు. దయచేసి వాళ్ళ ట్రాప్లో పడకండి. కొంతమంది మేము అన్నం తిన్నాక, మెడిమిల్స్ అన్నం తిన్నాక చేతులు కడుక్కొని నీళ్ళు లేవు, పక్కింటికి పోతే ఓనాడు పోస్తాడు ఓనాడు పోయలేడు, కోపం అవుతున్నారు, ఇబ్బంది అవుతుందని చెప్పి చూసినాం. మేము గెలిచినప్పుడు ఇవన్నీ కూడా సీఎం గారికి చెప్పడం జరిగింది. మినిమంగా ప్రతి స్కూల్లో మనము టాయిలెట్స్ నీళ్ళు ఇవ్వాలని చెప్పి, ఆర్థికంగా మనకి ఇబ్బంది ఉన్న 10 సంవత్సరాల నుంచి ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని బీఆర్ఎస్లకు అప్పచెప్తే అస్తవ్యస్తంగా ఈ రోజు దాదాపు ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే 8 లక్షల కోట్లు ఈ రోజు మనకు అప్పు చేసిపోయింది. అయినా కూడా మనము ఎక్కడ కూడా ఇది కాకుండా మళ్ళా వనరులు గౌరవ ముఖ్యమంత్రి గారు వనరులన్నీ సృష్టించుకుంటూ సంక్షేమము ఎక్కడ ఆపొద్దని చెప్పి ఈ రోజు ఏదైతే చెప్పున్నామో ఫస్ట్ స్కూళ్ళకు, ఎందుకంటే ఎడ్యుకేషన్కు మంచి ప్రియారిటీ ఇవ్వాలా, బీద బడుగు బలహీన వర్గాల పిల్లలే గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, ఆ స్కూళ్ళన్నింటినీ కూడా మంచి చేయాలన్న ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా 90 ఇప్పటికి 70 to 80% of the schools మంచి చేయడం జరిగింది. ఇంకా 20% ఉన్నాయి ఎక్కడెక్కడ, అవింటిని కూడా ఖచ్చితంగా చేసి ఒక మంచి స్కూల్స్గా మీకు అందరికి ఇచ్చే బాధ్యత నాది, మీకు తాండూరు ప్రజలకు అందించే బాధ్యత నాది అని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదే కాదు, గతంలో స్కూల్స్ తెరిచినప్పుడు కాదు ఎప్పుడో యూనిఫామ్స్ ఇచ్చేది, టెక్స్ట్ బుక్స్ ఎప్పుడో వాళ్ళకి గుర్తున్నప్పుడు ఇచ్చేది. స్కూల్స్ ఓపెనింగ్ రోజే ఇవ్వాలా, ఆ రోజు ఇస్తేనే బాగుంటుందని చెప్పి స్కూల్స్ టెక్స్ట్ బుక్స్ కానీ డ్రెస్ యూనిఫామ్స్ కానీ అదే రోజు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇలాంటిది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈ రోజు వైద్యపరంగా చూసినాం. సమూలంగా ఈ రోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో, జిల్లా హాస్పిటల్లో ఒక ఈఎస్ఐ ఎమర్జెన్సీ వార్డు లేదంటే మనం ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. గత పాలకులు ఏ విధంగా హాస్పిటల్ పైన వాళ్ళు దృష్టి పెట్టిన ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు కరెంటు పోతే ఒక జనరేటర్ లేదు దాంట్లో.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమకూర్చుకుంటూ వచ్చి వాళ్ళలాగా మనం టైం పాస్ చేయలేము, మనం ఊరికి మాట్లాడతలేము, పనులు చేసుకుంటూ పోతా ఉన్నాం.
50 గజాలు 60 గజాలు ఉండాలి. కానీ మా ప్రజలకు ఇంకా ఒక గజం భూమి కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారన్న. అలాంటి వారికి దయచేసి మీరు డబల్ బెడ్రూమ్ ఇల్లు అవి మీ దృష్టికి తీసుకొస్తున్నా. ఖచ్చితంగా మీ సహకారంతో వారికి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఇంతకుముందు అన్న చెప్పినట్టు 23వ వార్డు నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని మున్సిపల్కి తీసుకుపోతామన్నా. అక్క తీసుకుపోదామా వద్దా? అందరి చేతులు లేపాలే, తీసుకుపోదామా? ఖచ్చితంగా 23వ వార్డు కాంగ్రెస్ జెండా ఎగరేస్తామన్నా మీ సహకారంతో ఖచ్చితంగా అన్న. Thank you, thank you అన్న.
అన్నా సైడ్ అన్నా, అన్నా అన్నా సైడ్, అన్నా సైడ్ అన్నా, అన్నా సైడ్ అన్నా, అన్నా సైడ్ అన్నా, అన్నా కొంచెం వెనక్కి కొంచెం. సార్ ఇక్కడ చూడాలి ఒకసారి. సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క ఫోటో సార్, ఇక్కడ ఒక్కసారి.